ఈ వీడియో చూస్తే pawan kalyan గారికి ముందు చూపు ఏ స్థాయిలో ఉంటుందని చాలా తేలికగా చెప్పొచ్చు. ఈ లెటర్ చూసినట్లయితే కనుక ఇది ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై సంవత్సరంలో రిలీజ్ చేసినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ లెటరు. దీంట్లో శ్రీ pv narasimha rao గారి గురించి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు స్పందించారు. ఈ రోజు ఆయనకి భారతరత్న పురస్కారం రావడంతో ఒక్కసారి అందరూ కూడా దీన్ని హైలైట్ చేయడం అయితే జరుగుతుంది. అసలు pawan kalyan ఆ రోజు ఏం చెప్పారు? బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, భారత మాజీ ప్రధానమంత్రి శ్రీ pv narasimha rao గారు శత జయంతి సందర్భంగా ఆయనకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీ పివి జన్మదినమైన జూన్ ఇరవై ఎనిమిది నుంచి ఒక సంవత్సరం పాటు ఆయన శత జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి, ఈ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం అయితే జరిగింది. భారత జాతి గర్వించదగిన తెలుగు ముద్దుబిడ్డ శ్రీ pv narasimha rao గారు భారతరత్న పురస్కారానికి అర్హుడైన మహామనిషి. శ్రీ పివి ఆయన గురించి ఎంత చెప్పినా కొంత మిగిలిపోయే ఉంటుంది. స్వతంత్ర ఉద్యమకారునిగా, తెలంగాణ విముక్తి పోరాట యోధునిగా, పదిహేడు భాషలపై పట్టు పట్టు ఉన్నటువంటి భాషా కోవిదుడిగా, రాజనీతిజ్ఞుడిగా, పాత్రికేయునిగా, కవిగా, రచయితగా, న్యాయ కోవిదునిగా ఇలా ఇన్ని సలక్షణాలను కలిగిన వారు బహు అరుదుగా ఉంటారు. అందులో శ్రీ పివి అగ్రగణ్యుడు. ముఖ్యంగా సరళీకృత ఆర్థిక విధానాల ద్వారా మన దేశాన్ని స్వావలంబన వైపు మళ్లించిన తీరు, క్లిష్ట సమయంలో ప్రధానిగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వాన్ని ఆయన నడిపిన విధానంలో ఆయనకు ఆయనే సాటి. మౌనంగా ఉంటూనే సమస్యలను పరిష్కారం చూపే ఆయన ప్రజ్ఞ ఊహలకు అందనిది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే కాదు, లెక్కకు మిక్కిలి పదవులు అధిరోహించిన శ్రీ pv narasimha rao గారు ఆ పదవులకు వన్ని తెచ్చే తీసుకువచ్చి వాటికి ఔన్నత్యాన్ని తెచ్చిపెట్టారు. ప్రధాని పీఠాన్ని అధిరోహించిన తొలి తెలుగు బిడ్డగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి జయంతి సందర్భంగా నా తరపున, జనసేన పార్టీ తరపున నీరాజనాలు అర్పిస్తున్నానని చెప్పేసి pawan kalyan గారు ఇరవై ఏడు ఆరు ఆరు నెలలు రెండు వేల ఇరవై సంవత్సరంలో pv narasimha rao గారు భారతరత్న పురస్కారానికి అర్హుడు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగిందనమాట. అంటే ఈయన ముందు చూపు అర్థం చేసుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై నాలుగు, నాలుగు సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం శ్రీ pv narasimha rao గారికి భారతరత్న పురస్కారాన్ని అయితే అవార్డు అందించడం అయితే జరుగుతుందన్నమాట.